హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్, గ్రీన్ చిల్లీ, టమ్ ఒక ఒక టమాటో తీసుకున్నాను. నెక్స్ట్ పుదీనా, నెక్స్ట్ చికెన్ తీసుకున్నాను. చాలా సింపుల్గా చేస్తాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక బ్యాండీ పెట్టుకున్నాను. దీంట్లో ఆనియన్, గ్రీన్ చిల్లీ, పుదీనా వేసుకున్నానండి. ఇవి మంచిగా ఫ్రై కావాలి. మంచిగా ఫ్రై అయిపోయినాక మనం అల్లం పేస్ట్, పసుపు వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలంటే మనం దీంట్లో సాల్ట్ వేసుకోవాలండి కొద్దిగా. నేను చికెన్ కర్రీలోకి ఆనియన్స్ ఎక్కువ వేస్తానండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు, నెక్స్ట్ మనం దీంట్లోకి చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. మనం ఇప్పుడు దీంట్లోకి టమాటా వేసుకున్నామండి. నేను వన్ టమాటో కట్ చేసుకున్నాను. వన్ టమాటో సరిపోతుంది. దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. చికెన్ అయితే ఇలా ఫ్రై అయిందండి. నెక్స్ట్ దీంట్లోకి మనం కారం, సాల్ట్ యాడ్ చేసుకుంటాము. కారం వచ్చేసి మీకు తగినట్టు వేసుకోండి. నాకు కావాల్సినంత నేను వేసుకుంటున్నాను.
నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా కూడా ఇప్పుడే వేసుకుంటాను. వేసుకుంటే ముక్కకి మంచిగా పడుతుంది మసాలా. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి. ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇది మంచిగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోతే ముక్కకి ఉప్పు కారం మసాలా మంచిగా పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దాము. చూసారా, మనకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. మంచిగా ముక్కకి చూసారా ఎంత బాగా ఉందో. ఇప్పుడు మనం దీంట్లో కొన్ని వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకుంటే మంచిగా బాయిల్ అవుతుంది. ఇవి సరిపోతాయి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది కర్రీ. సో ట్రై చేయండి మీరు.
Apple.
చూసారా, మన కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. చాలా మంచిగా ఇదిగో ఆనియన్స్ వేసి ఇట్లా చిక్కగా వస్తుంది. అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై కాకుండా మేము ఇలా చేస్తాము. ఇది తెలంగాణ స్టైల్, మా మమ్మీ ఇలానే చేస్తుంది, మమ్మీ స్టైల్లో. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. యమ్మీ యమ్మీగా చికెన్ కర్రీ రెడీ. నేను చికెన్ కర్రీ ఎలా చేశానో చాలా సింపుల్గా చేశాను కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Keep smiling. Bye.